ఉంటారో ఊహించవచ్చు మనం. ఎవరూ లేనటువంటి నిర్భాగ్యుణ్ణి ఏ విధంగా తీస్తారో మీకు తెలుసు. ముక్కులకు బట్టలు అడ్డం పెట్టుకొని ఒళ్ళంతా కుళ్ళిపోయి ఉన్నది కనుక బతికున్నప్పుడే కుక్కలు వచ్చి కురుపులు నాకినాయి అంటే అంత దుర్భరావస్థలో ఉన్నాడు ఆ లాజరు. కాచి కురుపులు నాకినాయి అంటే అంత దుర్భరావస్థలో ఉన్నాడు ఆ లాజరు. కానీ కానీ దేవుని దృష్టిలో ధనవంతుడేమో దరిద్రుడిగా ఉన్నాడు, దరిద్రుడై ఇంత దుర్భర స్థితిలో ఉన్నటువంటి లాజరేమో ధనవంతుడిగా, ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు. దేవుని దృష్టిలో వీళ్ళిద్దరూ ఇంత ఆపోజిట్లో ఉన్నారన్న సంగతి దేవుడికి తప్ప ఎవడికి తెలియదు, ఎవరికి తెలియదు. ఇంతకీ లాజరు దరిద్రుడు ఎందుకు అయి ఉంటాడు? ధనవంతుడు ఎలా అయి ఉంటాడు? మనం ఆలోచిద్దాం. ఇప్పుడు లాజరు దరిద్రుడే, కానీ లాజరు దరిద్రుడు ఎందుకు అయి ఉండొచ్చు? నాకు తెలిసి దేవుని ప్రేమ కలిగిన వాడు, కనికరం కలిగిన వాడై ఉండొచ్చు, సాటి మనిషికి తనకున్న దానిలో సాయం చేసిన వాడై ఉండొచ్చు. అనుకోని రీతిలో శ్రమలు వచ్చి ఏబుకొచ్చినట్టు బాధలు వచ్చి ఆ స్థితికి దిగజారిపోయి ఉండొచ్చు. ఎందుకంటే లాజరుని గురించి దేవుని వాక్యం అంటుంది, అతడు అక్కడ శ్రమానుభవమును పొందాడు అని, అతడు అక్కడ కష్టం అనుభవించాడు అని. కానీ ధనవంతుడి గురించి ఏం మాట్లాడుతుంది వాక్యం అంటే, అబ్రహామే అంటున్నాడు, కుమారుడా, భూమి మీద నువ్వు నీకిష్టం వచ్చినట్టు సుఖమును అనుభవించితివి, వాడక్కడ శ్రమను అనుభవించాడు. ఇక్కడ శ్రమను అనుభవించిన వాళ్ళందరూ, వినండి బాగా, శ్రమను అనుభవించిన వాళ్ళందరూ అబ్రహాం రొమ్మును ఆనుకొన కొనిపోబడతారా? అట్లయితే లోకంలో దేవుణ్ణి ఎరగని నాస్తికులు కూడా శ్రమను అనుభవిస్తున్నారు. దేవుణ్ణి ఒప్పుకోనటువంటి వ్యక్తులు కూడా లోకంలో శ్రమల పాలై ఉన్నారు. వాళ్ళందరూ అబ్రహాం దగ్గరికే చేరతారా? కాదు. లాజరు అనుభవించిన శ్రమానుభవం దేవుని చిత్తానుసారంగా, దేవుని అనుమతితో ఆయన అనుభవించాడు. దేవుణ్ణి సంతోషపెట్టే విషయంలో లాజరు శ్రమానుభవం పొందాడు. కానీ ధనవంతుడు గురించి అబ్రహాం ఏమన్నాడో తెలుసా? భూమి మీద నువ్వు ఉన్నప్పుడు నువ్వు నీకిష్టం వచ్చినట్టుగా సుఖమును అనుభవించితివి అన్నాడు. అంటే నీకిష్టం వచ్చినట్టు నువ్వు బతికావు. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడని, అతడు నిన్ను భూమి మీదకి పంపించాడని, కొద్ది కాలమే నీ ఆయుష్కాలమని, తర్వాత నువ్వు చచ్చి దేవుని ముందు హాజరు అవ్వాల్సిన ఒక రోజు ఉంది అని నువ్వు పట్టించుకోలా. ఎవరైనా నీకు చెప్పడానికి ప్రయత్నించినా నువ్వు వినలా. కారణం నీ డబ్బు మదం. ఏ మదం? నీ డబ్బు మదం, నీ డబ్బు గర్వం. నాకేంది, నాకు ఎదురైంది అని విర్రవీగావు తప్ప, నన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడు, ఆయనకి నేను విధేయత చూపాలన్న ఆలోచనే నీకు లేదు. ఒకటి.
రెండవది, భూమి మీద ఉన్నప్పుడే పరలోకానికి నేను దారులు వేసుకోవాలి అన్న ఆలోచన మర్చిపోయావు. రెండు. మూడవది, సమృద్ధి గలవాడివై ఉండి కూడా ప్రేమ లేని బతుకు బతికావు. మరి దారుణమైన విషయం ఏంటంటే, నీ బతుకులో దారుణమైన విషయం, నీ ఇంటి వాకిటి దగ్గర ఒక రొట్టె ముక్క కోసం ఆశించి పడిగాపులు కాసినటువంటి ఒక దరిద్రుడికి కూడా పట్టెడన్నం ఏనాడు కూడా పెట్టిన పాపాన పోలా. ఎందుకు? నీకు ప్రేమ లేదు. నంబర్ 1, సృష్టికర్తను గూర్చిన స్పృహ లేదు. అందరూ చెప్పండి, ఏం లేదు వాడికి? సృష్టికర్తను గూర్చినటువంటి స్పృహ, భయము లేదు. రెండవది, ఇక్కడ ఉండగానే అక్కడికి దారులు వేసుకోవాలి, అక్కడికి సిద్ధపడాలన్న ఇంగిత జ్ఞానం వాడికి లేదు. అంటే లైఫ్ పర్మనెంట్ కాదు అన్న ఇంగిత జ్ఞానం వాడికి లేదు. మూడవది ఏమి లేదు?